మీడియా సహోదరుల
పోనీ, మీరు వెళ్ళిపోండి.
పడినప్పుడు గాయాలైనాయి. డాక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ సార్ ఇది. నా పేరు దార్ల సారమ్మ, మాది ఓబులవారిపల్లి మండలం, చిన్నరాజుకోడు గ్రామం,
అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా. రైల్వే కోడూరు ఎస్ఐ గారు నాకు ఫోన్ చేసి, మీ ఆయన కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి, మీ ఆయన్ని స్టేషన్లో కూర్చోబెట్టి కొట్టారమ్మా, మీరు రావాలా, ఎంక్వైరీ చేయాలనని నన్ను రమ్మని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. పదిహేడేళ్ళ నా బాబుని తీసుకొని నేను అక్కడ వెళ్ళేసరికి మా ఇంటాయన్ని కొట్టి కూర్చోబెట్టుండారు. నేను అడుగుతుంటాను, ఏం సార్ ఏం జరిగింది, ఎందుకు కొట్టినారు, ఎందుకు కూర్చోబెట్టినారు అని అనగానే, మీరు మారరానని నన్ను బూటుకాలతో తన్నాడు సారు కడుపు మీద. అప్పటికే నేను స్పృహ లేకుండా పడిపోయాను. నేను తొమ్మిది నెలల గర్భవతిని. సార్ కడుపు మీద నన్ను కొట్టాడు బూటుకాలతో, తనకే స్పృహ తప్పి పడిపోయాను. మా ఇంటాయన నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తుండగా అడ్డగించుకున్నారు. ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం సార్, ముందు మా భార్యను హాస్పిటల్ అడ్మిట్ చేయాలా అని తీసుకెళ్లారు. నన్ను అక్కడ అడ్మిట్ చేశారు. నాకు అప్పటికి బ్లీడింగ్ పోతూ ఉంది. నాకు ఫోన్ చేశారు మూడో తేదీ
రాత్రి పగులా?
రాత్రి. నేను అక్కడికి వెళ్ళేసరికి మా ఇంటి కొట్టి కూర్చోబెట్టున్నారు. నేను అడిగేటప్పుడే నువ్వు మా మీరు మారరాననే సార్ నన్ను బూటుకాలతో తన్నాడు. తన్నాలకు నేను స్పృహ తప్పి పడిపోయాను. కానీ ఏరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మా మీద తప్పుడు కేసులు పెట్టినారని అమ్మాయిని కొట్టించారంట మా ఇంటి ఆయన. నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత తెలిసింది.
మీ ఆయన ఎందుకు?
విషయంలో కొట్టించారు ఆయన, పార్ట్నర్షిప్ కావాలని.
సరిపోయిన వాళ్ళకు మా భూమిలో వాళ్ళకు భాగం కావాలని కొట్టించారు. అది మా ఇంటి ఆయన ఒప్పుకోలేదు. మా బా మా చేలో మా మా భూమిలో మీకు భాగం ఎలా వస్తుంది, ఇది మాది పట్టా కాబట్టి మేము మీకు ఇవ్వమని దానికి సార్ ఎస్ఐ సార్కు ఫో ఎస్ఐ సార్కు లంచం ఇచ్చి కొట్టించారు.
ఏంది?
జంగిటి సుభద్ర, జంగిటి నరసింహులు.
ఎవరు పార్టీ వాళ్ళ లేకుంటే మామూలు?
ఏదైనా పార్టీతో సంబంధం ఉందా లేదంటే మీ
పార్టీకి సంబంధం లేదు.
పార్టీ సంబంధం లేదు సార్.
ఈ ఎస్ఐ
ఇది హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్టు. నన్ను తిరుపతి ఆడవాళ్ళ హాస్పిటల్లో రిమ్స్లో జాయిన్ చేసిన, అడ్మిట్ చేసిన రిపోర్టు డాక్టర్ గారు ఇచ్చారు ఇది.
నేను ఏ ఏవీ న్యూస్ ఛానల్ నడుపుకుంటున్నాను. మాది రైల్వే అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చంద్రాస్పూడి మాది. నేను మూడో తేదీ సాయంత్రం ఆరు గంటలకట్లా వేరే ల్యాండ్ ఇష్యూ వచ్చి మా మాట్లాడదామని పోయినాను వేరే కృష్ణానగర్లోకి. అదే సమయంలో వాళ్ళు అనవసరంగా వాళ్ళందరూ నా మీదకి వచ్చి రచ్చ చేశారు. వెంటనే స్టేషన్ పోయాం. స్టేషన్ పోయేటప్పటికి ఏడు ఏడున్నర టైం అయింది. ఏం సార్ ఏం చేశామంటే, నువ్వు నీ ఇష్టప్రకారం నువ్వు చేసుకుంటూ పోతే అవుతుందా, కోర్టు కోర్టు గిట్టుకి వచ్చి ఒప్పుకోను, మర్యాదగా మర్జం చేద్దాము, మాట్లాడదాము, కే కే వేసిన కేసు వాపసు తీసుకో అని చెప్పేసి ఆ రోజు స్టేషన్లో కూడా దాడి చేసి ఆయన నీ మీ భార్య నెంబర్ చెప్పినారు. మా భార్య నెంబర్ చెప్పేటప్పటికి మా భార్యకి ఫోన్ చేశారు. మా భార్యకి ఫోన్ చేసేటప్పటికి మా భార్య, మా కొడుకు, మా తమ్ముడు అందరూ స్టేషన్కి వచ్చారు. మూడో